cp channel సమర్పించు చిట్టి పొట్టి కథలు.
హాయ్ పిల్లలు, మీ అందరికీ ఇవాళ ఒక మంచి కథ చెప్తానే, జాగ్రత్తగా వినండి. ఉదయగిరి రాజు రవివర్మ తమాషా మనిషి. మనిషి మంచివాడే, కానీ మొండి పట్టు, మూర్ఖత్వం ఎక్కువ. ఒక రోజున తన సైనికులతో వేటకు వెళ్ళిన రవివర్మకు జంతువులేమీ దొరకలేదు. నిరుత్సాహంగా తిరిగి వస్తుంటే ఒక పొదలో నాలుగు పులికూనలు కనిపించాయి. సైనికులను పిలిచి, ఆ పులికూనలను మన రాజభవనానికి తీసుకురండి. ఈ పొదల్లోనే ఉంటే వాటికి ముళ్ళు గుచ్చుకుంటాయి, లేదంటే చీమలు పడతాయి, పురుగులు పుడ పడతాయి అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఒక సైనికుడు సాహసం చేసి, మహారాజా, పులికూనలు ఇక్కడ ఉన్నాయంటే దగ్గరలోనే తల్లి పులి కూడా ఉంటుంది. వాటిని ముట్టుకుంటే చాలు మీద పడి చంపేస్తుంది. అయినా తల్లిని పిల్లల్ని వేరు చేయడం పాపం మహారాజా, ఆలోచించండి అని చాలా వినయంగా చెప్పాడు. రాజుకి కోపం వచ్చింది. నోరు మూసుకుని నేను చెప్పినట్లు చేయండి అంటూ గుర్రం మీద వేగంగా రాజధానికి వెళ్ళిపోయాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం పులికూనలు రాజభవనానికి చేరిపోయాయి. ఇంటికి రాగానే పరిచారికలను పిలిచి ఆ పులి పిల్లల్ని అప్పగించి, వీటికి పాలు ఆహారం సమకూర్చండి, ఎలాంటి కష్టం రానియవద్దు అని చెప్పాడు రాజు. చిత్తం మహారాజా అని పరిచారికలు వాటిని తీసుకువెళ్ళి ఒక గదిలో మెత్తలు పరిచి పులికూనలను పడుకోబెట్టి పాలు అవి తినగలిగే ఆహారం అందించారు. ఆకలితో ఉన్నాయి కాబోలు అవి వాటిని తినేశాయి. పగలంతా వేట కారణంగా అలసిపోయిన రవివర్మ గాఢనిద్రలోకి జారిపోయాడు ఆ రాత్రి.
ఉదయాన్నే మహారాణి కుదుపులకు మెలకువ వచ్చింది ఆయనకు. మహారాజా తొందరగా లేవండి, మహారాజా తొందరగా లేవండి, ప్రమాదం ముంచుకొచ్చింది గట్టిగా అరిచింది ఆవిడ. ఏం ప్రమాదం అంటూ విసుక్కుంటూ లేచాడు రాజు. ఒకసారి తమరు ఆ కిటికీ దగ్గరకు వెళ్ళి చూడండి మహారాజా అనగానే ఆయన అలాగే చేశాడు. అక్కడి దృశ్యం చూసి అతనికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఒళ్ళంతా భయంతో చెమటలు పట్టేశాయి. రాజభవనం చుట్టూ కొన్ని వందల పులులు, సింహాలు, అడవి ఏనుగులు, ఇతర క్రూర మృగాలు తిరుగుతున్నాయి. కొన్ని గేటు దూకి వచ్చి రాజభవనం కిటికీ అద్దాలు పగలకొట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. భయంకరంగా అరుస్తున్నాయి. ఎందుకు ఎన్ని క్రూర మృగాలు మన భవనాన్ని చుట్టుముట్టాయి? మన సైనికులంతా నిద్రపోతున్నారా? గర్జించాడు మహారాజు. సైనికులే కాదు, ఇవాళ పరిచారికలు కూడా రాలేదు. రాజవీధుల్లో కూడా క్రూర మృగాలు తిరుగుతున్నాయట. దాంతో ఎవరూ తలుపులు తీసి బయటకు రావడానికి సాహసించడం లేదు మహారాజా అని రాణిగారు చెప్పింది. లంకంత రాజభవనంలో తామిద్దరమే ఉన్నట్లు కూడా ఆవిడ తెలియజేసింది. రాజుకు ఆశ్చర్యం వేసింది. ఇన్ని క్రూరమృగాలు రాజధానిని ఎందుకు చుట్టుముట్టినట్లు అన్నాడు. తమరు చేసిన నిర్వాకానికి రాత్రి పులి పిల్లల్ని తీసుకువచ్చింది మీరే కదా నిష్ఠూరమాడింది రాణి. భర్త చేసిన పని ఆమెకు సుతరాము నచ్చలేదు. మరైతే ఇప్పుడేంటి కర్తవ్యం అన్నాడు రాజు. సింహద్వారం తెరిచి పులి పిల్లల్ని బయట పెట్టడానికి వీలు లేదు. తలుపు దగ్గరే కొన్ని పులులు కాచుకుని ఉన్నాయి. తలుపు తీస్తే చాలు భవనంలోకి వచ్చేస్తాయి, మనను తినేస్తాయి అంది మహారాణి ఆందోళనగా. ఇప్పుడు ఎలా అనుకున్నాడు రాజు భయంగా. భవనం లోపలి మెట్ల మీదుగా మేడపైకి ఎక్కి చూశాడు. రాణి చెప్పినట్లే వీధుల్లో గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి అడవి మృగాలు. ఒక్క మనిషి కూడా లేడు. దిగులుగా మెట్లు దిగి ఇంట్లోకి వచ్చాడు రవివర్మ. మృగాల అరుపులకు రాజభవనం మార్మోగుతోంది. ఉదయం నుంచి పాలు పట్టేవారు లేక పులికూనలు ఆకలితో అరుస్తున్నాయి. ఆ అరుపులు విని బయటనున్న మృగాలు భవనం తలుపుల్ని కిటికీల్ని బలంగా గుద్దుతున్నాయి. తలుపులు విరిగిపోయేలా ఉన్నాయి మహారాజా అంటూ రాణిగారు ఆందోళన వ్యక్తం చేసింది. రాణి మాటలకు రాజు బాగా భయపడిపోయాడు. నాకు ఒక ఆలోచన వచ్చింది మహారాజా అంది రాణి. ఏమిటన్నట్టు చూశాడు రాజు.
మీరు ఈ పులికూనలను ఒక బుట్టలో ఉంచి నాలుగు వైపులా నాలుగు తాళ్లు కట్టి మేడపై నుంచి మెల్లగా నేలకు దించండి. అవి వాటి తల్లిని చేరుకుంటాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అన్నది రాణి. రాజుకు కూడా అదే నయం అనిపించింది. ఇకనేం గబగబా ఒక బుట్టలో మెత్తటి బట్టలు పరిచాడు. వాటిపైన పులికూనలను ఉంచి బుట్టకు నాలుగు వైపులా తాళ్లు కట్టి మేడపై నుంచి మెల్లగా భూమి మీదకు దించాడు. పెద్ద పెద్దగా పులి గాండ్రింపులు, సింహాల గర్జనలు వినిపించాయి. భయంతో రాజు గబగబా మెట్లు దిగి భవనంలోకి వచ్చేశాడు. రెండు గంటల తర్వాత చూస్తే ఒక్క జంతువు కూడా రాజభవనం పరిసరాలలో కనపడలేదు. వీధిలోని జంతువులు కూడా అడవిలోకి వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోయాయని నిర్ధారించుకున్న తర్వాతే ప్రజలు వీధుల్లోకి వచ్చారు. రాజభవనం తలుపులు కూడా తెరుచుకున్నాయి. యథావిధిగా సైనికులు, పరిచారికలు విధుల్లోకి వచ్చేశారు. తల్లిని పిల్లల్ని విడదీస్తే వచ్చే ప్రమాదం ఇలాగే ఉంటుంది. పరిచారికలు ఎంత గుసగుసలాడినా రాజు చెవిన పడనే పడింది ఈ మాట. కానీ ఎవరినీ మందలించలేదాయన. ఎందుకంటే ఆయనకు తన తప్పు తెలిసి వచ్చింది. ఎందుకంటే తల్లిని పిల్లల్ని అవి జంతువులైనా మనుషులైనా మనం ఎప్పుడూ వేరు చేయకూడదు అని దీని నీతి. అందరికీ నచ్చింటుంది కదా ఈ కథ. ఉంటాను మరి.
Swaminarayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Jai Jai Narayan Narayan Hari Hari.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.